ఎవ్వరు రాలే. సచ్చిందా బతికిందా అని ఒక్కళ్ళు వచ్చి ఇంత పలకరియలే. ఇప్పుడే మీరు వచ్చి మాతో మాట్లాడుతున్నది.
ఇంతకుముందు ఒక మీడియా వచ్చింది.
ఒక్క ఒక మీడియా వచ్చింది అంతే, ఇంకెవ్వరు రాలేరు.
లీడర్లు వచ్చారా?
ఖాళీ వచ్చినారు, ఫోటోలు తీసుకున్నారు, వెళ్ళిపోయినారు. మళ్ళీ మనిషి ఉన్నది, ఆ మనిషి పరిస్థితి ఏంటి, బతికిందా సచ్చిందా, ఏం దెబ్బలు తగిలినాయి, ఏం కథ అని మీద చూస్తే కాదు, లోపట ఎంత బాధ ఉంది అది నాకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ రోజు నేను బాధపడుతున్నా, నిన్న బాధపడలేను నేను. పడినప్పుడు అంత అనిపించలేదు నాకు, ఈ రోజు అనిపిస్తుంది నాకు. నాకు ఆ చేసి పెట్టేటోళ్ళు ఎవ్వరు లేరు. అగో మా చిన్న బాబు నిన్న నుంచి నా వెనక సేవ చేస్తుండు. ఆ మెట్లు చూసినారు కదా ఎంత దారుణంగా. ఆ మెట్లల్లా ఇంకో వేరేళ్ళు ఎవరైనా పడినుంటే పోతుండేంటి.
స్పాట్లో పోతుండే.
ఈరోజు మా ఇంటి ముంగట ఒక శవం ఉంటుండే. ఆ శవం వేసుకోనికే బి చోట్లేదు. చూసినారు కదా మీరు, ఆ శవం వేసుకోనికే బి చోట్లేదు. ఇంతకు ముందు బి పోరాడినాం దాని గురించే. ఇప్పుడైతే మరీ భయానక అయిపోయింది మాకైతే, ఎక్కనికే లేదు నా దిగనికే లేదు. పాపం వాళ్ళు మా ఇంట్లోకించి పోతున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? ఇంత గవర్నమెంట్ వచ్చి మాకు ఏమన్నా సహాయం చేయగలుగుతుందా? ఏమన్నా కట్టియగలుగుతుందా? కట్టియలేదా? మేమా కూలీనాలి చేసుకొని బతికేటోళ్ళం.
రోజు చేస్తేనే ఒక పూట తింటాం.
అంటే గతంలో కూడా ఇట్లా మీ సమస్య గురించి కలెక్టర్ దాకా వెళ్ళారు కదా?
మొత్తం కలెక్టర్ వెళ్ళినాం, మండల ఆఫీస్కి వెళ్ళినాం, అందరు సైన్లు పెట్టినారు. ఇప్పుడే వస్తాం, జస్ట్ మీరు ఇట్లా వండి నేను పంపిస్తున్నాం అన్నారు. ఇప్పటిదాకా వచ్చి ఎవరు చూడనే లేరు, ఎవ్వరు రారు. ఖాళీ మాటలే చెప్తున్నారు. కానీ ఈ బస్తీకి అయితే ఎవ్వరు వచ్చి ఏ లీడర్ కానీ ఏ ప్రభుత్వం కానీ ఎవ్వరు వచ్చి పట్టించుకునేటోళ్ళు లేరు. ఒక మంచా చెడు అని చూసేటోళ్ళు లేరు. మేము పోరాడుతున్నాము ఆ రోడ్డు గురించి, ఆ మురికి నీళ్ళ గురించి అయినా పోరాడి పోరాడి యాస్ట్ వచ్చి కూర్చుని పోయినాం. ఇంకో ఇప్పుడైతే మెట్ల మీదకి కింద పడినవి ఈ రోజు దాకా ఎవ్వరు వచ్చి పలకరించేది బి లేదు. వచ్చినారు, నిన్న వచ్చినారంటే ఎవరెవరో ఫోటోలు దించుకున్నారు, పోయినారు. మళ్ళీ ఇప్పటిదాకా
ఉమ్, అంటే మేము వెళ్ళినాం వెళ్ళినాం కలిసినాం అని చెప్పుకోవడానికి ఆ ఫోటోలని.
ఏరియా లీడర్.
ఏమో ఇక మనకైతే తెలియదు. వాళ్ళు వచ్చినారు,
నాకు పడ్డ మనిషికి తెలియదు, పడ్డ మనిషి వేరే వాళ్ళన్నా చెప్తే తెలుస్తుంది.
వేరే వాళ్ళు వచ్చి చెప్పినారు, ఇట్లా వచ్చినారు ఫోటోలు దించుకొని పోయినారు. కానీ మనిషి ఎట్లుందని అలా నోటితోటి రాలేదు, వచ్చి పలకరియబి లేదు.
చూడలేదు.
అక్క, ఈ మెట్ల మించి పడ్డ తర్వాత ఎవరైనా వచ్చి మిమ్మల్ని "ఆ, ఇదమ్మా పరిస్థితి, మీకు ఈ సాయం చేస్తున్నారు?
ఎవ్వరు రాలే. సచ్చిందా బతికిందా అని ఒక్కళ్ళు వచ్చి ఇంత పలకరియలే. ఇప్పుడే మీరు వచ్చి మాతో మాట్లాడుతున్నది.
ఇంతకుముందు ఒక మీడియా వచ్చింది.
ఒక్క ఒక మీడియా వచ్చింది అంతే, ఇంకెవ్వరు రాలేరు.
లీడర్లు వచ్చారా?
ఖాళీ వచ్చినారు, ఫోటోలు తీసుకున్నారు, వెళ్ళిపోయినారు. మళ్ళీ మనిషి ఉన్నది, ఆ మనిషి పరిస్థితి ఏంటి, బతికిందా సచ్చిందా, ఏం దెబ్బలు తగిలినాయి, ఏం కథ అని మీద చూస్తే కాదు, లోపట ఎంత బాధ ఉంది అది నాకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ రోజు నేను బాధపడుతున్నా, నిన్న బాధపడలేను నేను. పడినప్పుడు అంత అనిపించలేదు నాకు, ఈ రోజు అనిపిస్తుంది నాకు. నాకు ఆ చేసి పెట్టేటోళ్ళు ఎవ్వరు లేరు. అగో మా చిన్న బాబు నిన్న నుంచి నా వెనక సేవ చేస్తుండు.
ఆ మెట్లు చూసినారు కదా ఎంత దారుణంగా. ఆ మెట్లల్లా ఇంకో వేరేళ్ళు ఎవరైనా వడినుంటే పోతుండేంటి?
స్పాట్లో పోతుండే.
ఈరోజు మా ఇంటి ముంగట ఒక శవం ఉంటుండే. ఆ శవం వేసుకోనికే బి చోట్లేదు. చూసినారు కదా మీరు, ఆ శవం వేసుకోనికే బి చోట్లేదు. ఇంతకుముందు బి పోరాడినాం దాని గురించే. ఇప్పుడైతే మరీ భయానక అయిపోయింది మాకైతే, ఎక్కనికే లేదు నా దిగనికే లేదు. పాపం వాళ్ళు మా ఇంట్లోకించి పోతున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? ఇంత గవర్నమెంట్ వచ్చి మాకు ఏమన్నా సహాయం చేయగలుగుతుందా? ఏమన్నా కట్టియగలుగుతుందా? కట్టియలేదా? మేమా కూలీనాలి చేసుకొని బతికేటోళ్ళం.
రోజు చేస్తేనే ఒక పూట తింటాం.
అంటే గతంలో కూడా ఇట్లా మీ సమస్య గురించి కలెక్టర్ దాకా వెళ్ళారు కదా?
మొత్తం కలెక్టర్ వెళ్ళినాం, మండల ఆఫీస్కి వెళ్ళినాం, అందరు సైన్లు పెట్టినారు. ఇప్పుడే వస్తాం, జస్ట్ మీరు ఇట్లా వండి నేను పంపిస్తున్నాం అన్నారు. ఇప్పటిదాకా వచ్చి ఎవరు చూడనే లేరు, ఎవ్వరు రారు. ఖాళీ మాటలే చెప్తున్నారు కానీ ఈ బస్తీకి అయితే ఎవ్వరు వచ్చి ఏ లీడర్ కానీ ఏ ప్రభుత్వం కానీ ఎవ్వరు వచ్చి పట్టించుకునేటోళ్ళు లేరు. ఒక మంచా చెడు అని చూసేటోళ్ళు లేరు. మేము పోరాడుతున్నాము ఆ రోడ్డు గురించి, ఆ మురికి నీళ్ళ గురించి అయినా పోరాడి పోరాడి యాస్ట్ వచ్చి కూర్చుని పోయినాం. ఇంకో ఇప్పుడైతే మెట్ల మీదకి కింద పడినవి ఈ రోజు దాకా ఎవ్వరు వచ్చి పలకరించేది బి లేదు. వచ్చినారు నిన్న వచ్చినారంటే ఎవరెవరో ఫోటోలు దించుకున్నారు, పోయినారు. మళ్ళీ ఇప్పటిదాకా
ఉమ్, అంటే మేము వెళ్ళినాం వెళ్ళినాం కలిసినాం అని చెప్పుకోవడానికి ఆ ఫోటోలని.
ఏమో ఇక మనకైతే తెలియదు. వాళ్ళు వచ్చినారు,
మాకు పడ్డ మనిషికి తెలియదు, పడ్డ మనిషి వేరే వాళ్ళన్నా చెప్తే తెలుసు.
వేరే వాళ్ళు వచ్చి చెప్పినారు, ఇట్లా వచ్చినారు ఫోటోలు దించుకొని పోయినారు. కానీ మనిషి ఎట్లుందని అలా నోటితోటి రాలేదు, వచ్చి పలకరియబి లేదు.
చూడలేదు.